ఉగ్రవాద దాడులకి ఐసిస్ మహిళల్ని ఉపయోగించబోతోందా? యూరోప్ దేశాల్లో ఇప్పటికే మహిళా తీవ్రవాదుల్ని రంగంలోకి దించిందా అంటే అవునని పెద్ద ఎత్తున రిపోర్ట్స్ వస్తున్నాయి. మొన్నటిదాకా ఇరాక్, సిరియాలకే పరిమితమైన ఐసిస్ ఎందుకని ఇప్పుడు యూరోప్ దేశాలు టార్గెట్ చేస్తోంది? ఎటువంటి దాడులకి స్కెచ్ వేస్తోంది? Special report.
కొన్ని నెలల క్రిందట బ్రిటన్ నుంచి 30 మంది మహిళలు సిరియా వెళ్లారు. ఐఎస్ఐఎస్ ఉగ్రవాద సంస్థలో చేరి దాడులు చేసేందుకు ట్రైనింగ్ తీసుకున్నారు. వారే బ్రిటన్ వచ్చి మరింత మంది మహిళల్ని ఉగ్రవాద దాడులు చేయాల్సిందిగా ప్రోత్సహిస్తున్నట్లు తాజాగా వెల్లడైంది. మహిళలు ఉగ్రవాదం వైపు ఆకర్షితులవుతున్నారని బ్రిటన్ నిఘా వర్గాలు ఎప్పుడో చెప్పాయి. చాలా మంది మౌనంగా ఉంటూ స్లీపర్ సెల్స్లా జీవిస్తున్నారని ఇంటెలిజెన్స్ ఆపరేషన్లో తేలింది. లండన్లోని ఐసీఎస్ఆర్ సంస్థ 70 మంది అనుమానిత మహిళల బ్యాంక్ అకౌంట్లను, సోషల్ మీడియా అకౌంట్లను పరిశీలించి వారు ఏ విధంగా ఉగ్రవాదం వైపు అడుగులు వేసింది తెలుసుకుంది. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ మహిళా ఉగ్రవాదులు మరింత మంది మహిళల్ని ఐఎస్ఐఎస్లో చేర్పిస్తున్నట్లు తెలిసింది. వీళ్లు ఎంత దారుణమైన మనస్తత్వం కలిగి ఉన్నారంటే మొన్నటి ప్యారిస్లో జరిగిన ఉగ్రవాద దాడిని వీరు ప్రశంసలతో ముంచెత్తడమే కాదు, పశ్చిమ దేశాల ప్రజల తలలు నరకాలంటూ రహస్యంగా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు. మహిళా ఉగ్రవాదుల ప్రయత్నాలు ఫలించే అవకాశాలు లేవని ఐసీఎస్ఆర్లోని పరిశోధకుడైన మెలానీ స్మిత్ అభిప్రాయపడ్డారు. యూరప్ దేశాల్లోని మహిళలు ఉగ్రవాదం వైపు వెళ్లేందుకు పెద్దగా ఆసక్తి చూపట్లేదని వివరించారు. అయితే అతి కొద్ది మంది మాత్రం ఐఎస్ఐఎస్ ఉచ్చులో చిక్కుకుంటున్నారని, యూరప్ దేశాలు ఉగ్రవాదం వైపు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన తరుణం ఆసన్నమైందన్నారు. ఇరాక్లో అమెరికా జరుపుతున్న వైమానిక దాడులకు మద్దతిస్తున్న దేశాలని టార్గెట్ చేస్తున్నారు ఐఎస్ ఉగ్రవాదులు. యూరోప్లో అమెరికాతో జట్టు కట్టిన France, Belgium, Britain, Netherlands IS black లిస్టులో ఉన్నాయి. ఈ దేశాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న టెన్షన్ కొనసాగుతోంది.